అనగనగా ఒక ఊర్లో సీత, గీత, రమేష్, సురేష్ ఉండేవారు. రమేష్, సురేష్ మంచి స్నేహితులు. అలాగే సీత, గీతాలు కూడా ఉండాలని వాళ్ళ ఇద్దరు అనుకునేవారు. కానీ వారిద్దరు ఎప్పుడూ అలా గొడవ పడుతూ ఉండేవారు. సీత, గీత ప్రతి చిన్న విషయానికి గొడవ పడుతూ ఉండేవారు. రమేష్, సురేష్ మాత్రము చాలా విసిగిపోయి ఒకరోజు వారిద్దరూ ఇలా మాట్లాడుకున్నాడు. ఏమో సురేష్, మన ఇద్దరు భార్యలు ఎప్పుడు గొడవ పడుతూ ఉంటారు, మనము వీళ్ళని కలపడానికి ఒక ప్లాన్ చేయాలనుకుంటాడు. అప్పుడు రమేష్, అవునురా సురేష్, మన ఇద్దరము ఎక్కడన్నా బయటికి టూర్కి వెళ్దాం, అప్పుడు ఒకరి సహాయం ఒకరికి తెలిసొస్తుంది. ఇద్దరు పక్క పక్కనే ఉన్నారు కాబట్టి ఏదో ఒక సహాయము అవసరము వస్తుంది, కాబట్టి మనిద్దరము ఈ రెండు రోజులు బయటికి పని మీద వెళ్దాము అని ఇద్దరు అనుకుంటారు. అనుకున్న వెంటనే వెళ్ళి వాళ్ళ ఇళ్ళల్లో మేము నేను రెండు రోజులు బయటికి వెళ్తున్నాను కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండు, ఏదైనా అవసరం వస్తే జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి బయలుదేరుతారు. అనుకున్న తర్వాత ఇద్దరు స్నేహితులు అనుకున్న పథకం ప్రకారం వారు బయలుదేరి వేరే ఊరికి వెళ్తారు. ఒకనాడు వర్షంలో తడుస్తూ ఉన్న సీత తడుస్తూ ఇంటికి వెళ్తుంది. ఆ తడుస్తడం వల్ల సీతకి బాగా జ్వరం వస్తుంది. జ్వరం వచ్చి లేవలేని పరిస్థితిలో ఉంటుంది. అప్పుడు గీత, ఏంటి సీత ఇంకా లేవటం లేదు, ఎప్పుడు అలా తగ్గుపడుతూ ఉండేది అని అనుకొని గీతని చూడటానికి వెళ్తుంది. అప్పుడు సీత పడుకుని ఉంటుంది. అప్పుడు గీత సీతని చూసి, అయ్యో ఏమైంది అక్క అలా పడుకున్నావు, ఏంటి జ్వరంగా ఉందా, ఏమన్నా తిన్నావా లేదా అని చెప్పి వంటగదిలోకి వెళ్ళి తనకి ఆహారము తీసుకొచ్చి ఇచ్చి అలాగే ట్యాబ్లెట్లు వేస్తుంది. అప్పుడు సీత గీతకి కృతజ్ఞతలు చెప్తుంది. చెల్లి, నువ్వు నాకు చేసిన సహాయము చాలా గొప్పది. ఇరుగు పొరుగులో ఉండడం వల్ల నీ విలువేంటో నాకు తెలిసింది, కాబట్టి నేను ఎప్పుడు నీతో ఇంకా గొడవలు పడను అని చెప్తుంది. సర్లే అక్క, నువ్వు విశ్రాంతి తీసుకో అని చెప్పి గీత అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఆ సమయం నుంచి సీత, గీత ఇద్దరు చాలా హ్యాపీగా ఒకరిని ఒకరు సహాయం చేసుకుంటూ ఎప్పటికీ సంతోషంగా ఉంటారు. సురేష్, రమేష్ వారిద్దరిని చూసి ఆశ్చర్యపోతారు వాళ్ళు. అబ్బా, మీరిద్దరు కలిసిపోయారా, ఇంకేంటి, ఒకరి విలువ ఒకరు తెలుసుకున్నారు. పక్క పక్కన ఉండడం వల్ల ఎన్ని పక్క పక్కన ఉండడం చాలా మంచిది. మనము పక్కన వారిని ఎప్పుడు గౌరవించాలి. పక్కింటి వారి అవసరం మనకు ఎప్పుడు ఎలా పడుతుందో తెలియదు. మీకు అది తెలియచెప్పడానికే మేమిద్దరం ఆ నిర్ణయం తీసుకున్నాం అన్నారు. Please friend, like, share, subscribe.